Hi.
Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు ఇక నైట్ అయితే ఇక షాప్ దగ్గరికి అయితే వచ్చిన, వాటర్ అయిపోయినాయి అనేసి వచ్చిన. ఈ లోపు మా హస్బెండ్ అయితే షాప్ కడుగుతాడు. ఇక నీట్గా ఉంటుంది. ఇక మార్నింగ్ చూపిద్దామంటే కొంచెం బ్లడ్ గినుక ఉంటుంది కదా, మళ్ళీ మీరు ఏమనుకుంటారో ఏమనేసి అయితే నేను చూపెట్టలేదు. మేము చేసుకునే పనిని మేము అంత ఈజీగా తీసి అయితే మేము పడేయం. మేము కష్టపడుతున్నాం కాబట్టి మేము ఏది చేసుకున్నా అది మేము మాకు గొప్పగానే చెప్పుకుంటాం అనమాట. ఓకేనా? ఇక షాప్ అయితే మొత్తం అయితే కడిగింది అనమాట. చూపిస్తారండి ఎట్లుంటుంది ఏంటనేది అయితే మొత్తం అయితే చూపెడతా. ఇక ఇది వచ్చేసి అయితే మొద్దు, దీని మీద చికెన్ కొడతారు అనమాట. దీన్ని అయితే ఇయర్కి 3-4 మారుస్తారు అనుకుంటా, 4 5 మారుస్తారు. ఎందుకంటే ఇది క్లీన్గా ఉంటేనే చికెన్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇది క్లీన్గా లేకపోతే ఫ్రెష్గా అయితే ఉండదు. లోపలికి చెప్పులు అక్కడ బయట ఉంది తెచ్చుకో, బయట ఉంది తెచ్చుకో. మనకి చికెన్ కూడా మంచిగా కొడతారు దీని మీద, స్మెల్ అలాంటిది ఏమి ఉండకోకుండా ఇక మొత్తం అయితే నీట్గా అయితే ఇక నైట్ టైంలో 10:30 ఏమో అవుతుంది ఇప్పుడు టైము. ఈ టైంకి దీన్ని మొత్తం అయితే క్లీన్గా చేసి అయితే పెట్టేసుకుంటారు అనమాట. దీని మీద మళ్ళీ మ్యాట్స్ అయితే వేస్తారు, క్లీన్గా ఉంటుంది. ఇదైతే చికెన్ కొట్టేది అనమాట కత్తి. సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, లేకపోతే ఇది వచ్చేసి కాంట మీకు తెలిసిందే. చికెన్ అయితే ఇందులోనైతే వేసేసుకుంటారు వాళ్ళు సెల్ఫ్లలో. సండే రోజు అయితే ఆల్మోస్ట్ ఇదంతా నిండిపోతుంది అనమాట. సండే రోజు అయితే చూపించలేము షాప్ని. ఇది వచ్చేసి అయితే కోళ్ళు కట్ చేసుకొని ఇందులోనైతే వేసేసుకుంటారు అనమాట దీంట్లో. ఎందుకంటే బ్లడ్ అనేది మన మీద పడుకోకుండా ఇంటి దగ్గరనైతే మనము ఎటైనా ఒక పక్కకి వదిలేయడం అట్లా చేస్తాం కదా, అట్లా. ఇది
వాటర్ డ్రమ్, కోళ్ళు కాల్చి పెంక పెంక చూపు
వాటర్ డ్రమ్. ఇది వచ్చేసి ఏమో చెత్త బుట్ట, స్కిన్లెస్ చేసి చెత్త మొత్తం ఇందులో వేసుకుంటారు.
పైన పెంక
ఇంకా ఇది వచ్చేసి కూడా అంతే అనమాట, దానికి సంబంధించిన. ఎక్కుతావా పైకి ఎక్కుతావా? ఎత్తుకోనా? ఇది వచ్చేసి అయితే చికెన్ కాల్వాలన్నమాట. దీని మీద పెట్టేస్తే కాలుస్తారు. అంటే కాల్చిన చికెన్ కావాలనేసి అడుగుతారు కదా కస్టమర్స్, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏది కావాలన్నా అది ఇచ్చేయాలి కాబట్టి అప్పటికప్పుడే ఫ్రెష్గా అయితే కట్ చేసి అయితే ఇస్తారనమాట. అందుకనేసి దాని మీదనైతే కాలుస్తారు.
గన్ను
ఇదిగో దీంతోనైతే కాలుస్తారు. ఇది వచ్చేసి గన్ అనమాట. గ్యాస్కి పెట్టేసి ఇక గ్యాస్ తోటే ఇక్కడ పని అనమాట, చికెన్ షాప్లో పని అయితే. ఇంకా ఇవి వచ్చేసి ఇక్కడ డ్రమ్ము, వాటర్ డ్రమ్ము, బయట ఒక 2 డ్రమ్ములు ఉన్నాయి. ఇంకా ఇది కిందనైతే టైల్స్ అనమాట.
ఎంత నీట్గా ఉంది.
మొత్తం నీట్గానైతే కడిగేసిండ్రు. ఇప్పుడైతేనే మీకు చూపించడానికి మంచిగా ఉంటుంది, వీలుంటుంది అనేసి అయితే చూపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి అయితే ఇక దేవుడు అనమాట. మా ఆయన పొద్దున్నే లేచి వచ్చి షాప్కి వచ్చి పూజ అయితే చేసేసుకుంటాడు ప్రతిరోజు మాత్రం. ఇంకా సీసీటీవీ, సీసీ కెమెరా అనమాట. అక్కడ ఒకటి ఉన్నది, బయట కూడా ఒకటి ఉన్నది. కానీ ఇది చికెన్ షాప్లలో మాత్రం కంపల్సరీ ఉండాలి సీసీ కెమెరా. అది లేకపోతే మాత్రం చాలా అంటే చాలా కష్టం. అట్లా చేస్తారనమాట కస్టమర్స్ వచ్చినప్పుడు.
వదిలే.
ఓకేనా ఫ్రెండ్స్?
నైట్ టైం ఇలా ఉంటుంది.
ఇంకా నైట్ టైం అయితే ఇట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు 10:30 అవుతుంది టైము. ఈ టైంకి అయితే మా హస్బెండ్ అయితే రోజు షాప్ అయితే నీట్గా కడుక్కొని ఇంటికైతే వచ్చేస్తాడు అనమాట. మార్నింగ్ మళ్ళీ 6కి రావాలి, నైట్ 10:30 11 అవుతుంది అనమాట. ఇంత కష్టం ఉంటుంది చికెన్ షాప్ అంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Bye bye. Bye చెప్పు. బాయ్.